ఇంకా సుప్రీంకోర్టు ఒక మంచి పెద్ద ప్రధానమైన వ్యాఖ్య చేసింది. అంటే పిల్లల ప్రాణాలు పోతే తప్ప స్పందించరా అధికారులు? పిల్లల ప్రాణాలు పోతే కాదు, నిజానికి బాధ్యతాయుతమైనటువంటి డిఈఓలు, బాధ్యతాయుతమైన ఎంఈఓలు, బాధ్యతాయుతమైనటువంటి ఉపాధ్యాయులు, పాఠశాల ప్రిన్సిపల్లు వీళ్ళందరూ కూడా పని కట్టుకొని మార్నింగ్ రాగానే పీరియడ్ దొరికినంత మాత్రాన పాఠశాలలో ఉన్నటువంటి ఉపాధ్యాయులు చాలా చాకచక్యంగా ఉండాలి, వాళ్ళతో పాటు తినాలి. ఎలా కలుషితమవుతుంది ఆహారం? బియ్యం కరెక్ట్ తెచ్చినప్పుడు, కూరగాయలు కరెక్ట్ తెచ్చినప్పుడు, నాసిరకమైన నూనెలు లేనప్పుడు, నాసిరకమైనటువంటి ఇంగ్రీడియంట్స్ లవంగాలు కానీ, ఇలాచి కానీ, పసుపు కానీ, లేదంటే ఉంటాయి కదా మన దినుసులు, నూనెలు కానీ, అల్లం వెల్లిగడ్డ కానీ, ఉల్లిగడ్డ కానీ ఒరిజినల్ కొనుక్కొస్తే అయిపోయాయి. కలుషితమైంది నాకు అర్థం కాదు, అంత నిర్లక్ష్యమైంది. ఇప్పుడు కూరగాయలు మందుల పిచికారీ చేసిరనుకో, ఖచ్చితంగా కూరగాయలు తెచ్చినప్పుడు కూరగాయలు ఉప్పు నీళ్ళలో పెట్టి, ఇంత ఉప్పు చల్లి ఆ నీళ్ళలో పెట్టి మంచిగా 2 సార్లు కడిగి కడిగి ఆ కూరగాయలు కోసేస్తే నీట్గా ఉంటుంది, పిల్లలు తింటారు. అంత నొప్పి ఏందా మీకు అర్థం కాదు ప్రిన్సిపాల్కు. వర్కర్లను పిలవండి రోజు. ఇప్పుడు హోటళ్ళల్లో ఏం చేస్తారంటే మొత్తం ఆ పనిచేసే పిల్లల్ని పిలుచుకొచ్చి రోజు ట్రైనింగ్ ఇస్తారు. అందులో పనిచేసే వాళ్ళకు ఎవరైతే పని చేయగలుగుతున్నారో ఇప్పుడు ఆ టెండర్ పడతారు కొంతమంది హాస్టల్లో. ఆ టెండర్ పడితే ఏం చేస్తాడంటే ఎక్కువ పైసలు జైలు పెట్టుకొని తక్కువ జీతాలకు మనుషులను తీసుకొచ్చి పెడతారు. ఇది చాలా ఇంపార్టెంట్. ప్రభుత్వం దీని మీద చాలా జాగ్రత్తగా ఉండాలి. అందులో పనిచేసేటువంటి ఎవరైతే వర్కర్స్ ఉన్నారో వాళ్ళను చాలా తక్కువ జీతాలకు వాడుకుంటారు, వాళ్ళు భయపడరు. ఈ టెండర్లు అనేది ప్రమాదకర. ఆ టెండర్ వేసిన గాడిద ఎవడైతే ఉంటాడో ఆడ వాడిని ఆడ కట్టేయండి, హాస్టల్లో వాడిని ఆడనే కట్టేయండి. వాడు టెండర్ వేస్తాడు, జైలు పెట్టుకుంటాడు. ఇది పైసలు తల్లి, ఇది వానికి ఏం చేయాలి? కూరగాయలు పోయినప్పుడు మిగిలాలి, నూనెలు, ఉప్పు, పప్పు అన్నీ మిగులుతూనే ఉండాలి, జైల్లో పడుతుండాలి. పిల్లలు ఇట్లా ఇట్లా చేస్తారు. చాలా జాగ్రత్తగా ఈ విషయంలో, ఈ కలుషిత ఆహారం విషయం లోపల తెలంగాణ రాష్ట్రంలో అంటే గత ప్రభుత్వం చేసినటువంటి అంటే ప్రభుత్వ ఏదైతే స్కూల్ ఎడ్యుకేషన్ కానీ, లేదంటే ఒక పాఠశాల, ఒక రెసిడెన్షియల్ స్కూల్ కట్టాలంటే కొన్ని నామ్స్ ప్రకారంగా ఒక ఆరోగ్యకరమైన ప్రాంతం, ఒక ఎత్తైన ప్రాంతం, మంచి గాలి వెళ్తున్న ప్రాంతం, మంచి గ్రౌండ్ కలిగినటువంటి ప్రాంతం, మంచి విశాలమైన ప్రాంతంలో పెడితే ఇవన్నీ జరగవు. ఇరుకిరుకు గదులల్లా వండనికే కిచెన్ సక్కలేక, గాలి రాక, అన్ని మురిగిపోయి వాసన వస్తూ అంత బేకారు. ఇలాంటి దాంట్లకు చాలా సిస్టమేటిక్గా చేయాల్సిందిగా ముఖ్యంగా ఉపాధ్యాయులు చర్యలు తీసుకోవాలి. ఎందుకంటే మీరు చాలామంది ఉంటారు, ఒకరొకరు చర్య తీసుకొని అప్పుడప్పుడు పోతూ పరిశీలన చేయాలి. అక్కడ ఉన్న ప్రిన్సిపల్ కానీ, ఎంఈఓలు, డిఈఓలు చాలా చాకచక్యంగా చేయకపోతే విద్యార్థులకు ప్రమాదం అవుతుంది. దేశంలో ఇది చాలా ప్రమాదకరంగా మారింది. చాలా జాగ్రత్తగా ఉండాలి. కలుషితమై పిల్లలు పాయిజన్, ఫుడ్ పాయిజన్ అనేది ఎంత డేంజర్ తెలుసా? చెప్పుకుంటే సిగ్గుచేటు.
అన్ని కరెక్ట్ కడిగి వండితే ఈ నెత్తి నొప్పి ఎందుకు అవుతుంది? మనం వండుకుంటలేమా ఇంట్లో? రైట్. అధికారుల మానవత్వం కరువైందని చెప్పింది కోర్టు. అధికారులకు పిల్లలు లేరా? ఇలాంటి ఘటనలపై ఇలా స్పందిస్తారా? కలుషిత ఆహారం పెట్టడమే కాక విద్యార్థులు అస్వస్థతకు గురైతే తక్షణ చర్యలు చేపట్టరా? అధికారుల కనీస మానవత్వం కరువైంది, నిర్లిప్త నిర్లక్ష్యం ఎక్కువైంది. మమ్మల్ని నిర్ణయం తీసుకోమని చెప్తే జిల్లా విద్యాధికారిని పీకి పడేస్తామని చెప్పింది కోర్టు. పీకి పడేయండి మరి, ఒకసారి చేస్తే బుద్ధి వస్తుంది. ఏం నిద్రపోతున్నాడా జిల్లాధికారి? వాడు ఎప్పుడు చూసినా ఏం పని చేస్తారో అర్థం కాదు.